ఇంటి ముందున్న తెల్ల జిల్లేడు చెట్టును తెల్లారేసరికి మిడతలు కంప్లీట్గా ఒక్క ఆకు లేకుండా చేసేసాయి. ప్రతి కొమ్మకు, ప్రతి ఆకుకు అన్నీ అవే ఉన్నాయి. గతంలో వింటూ ఉంటాం మిడతల దాడి వల్ల కొన్ని దేశాలకు పంట నష్టం జరిగిందని. బహుశా ఇప్పుడే ఇన్ని వస్తే ఒక చెట్టుకి కొన్ని వందల వేలు ఉన్నాయి. రాత్రికి రాత్రి అంత పెద్ద చెట్లు దాదాపు మొత్తం ఆకులన్నీ కర్ర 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 నమిలి పడేశాయి. చూస్తుండగానే కొన్ని వీడియో కూడా తీశాను. ఆకును టక మొత్తం నములుకుంటూ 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 వెళ్ళిపోతుంది. మొత్తం కొమ్మ నిండా మిడతలే అన్నీ. అవి గుల్లబామ అంటారంట దాన్ని, రంగుల గుల్లబామ. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కానీ అవి చేసే పని బీభత్సం అట్లా ఉంది. ఇవి ఇలాంటి మిడతలు పంటలపైన ఒకవేళ దాడి చేస్తే పంటలు మాత్రం ఉండనే ఉండవు. రాత్రికి రాత్రి పంటలన్నీ నాశనం అయిపోతాయి. అంటే ఇవి రాబోతున్నట్టున్నాయి. ఇప్పటి నుంచే వీటిని కంట్రోల్ చేసుకుంటే వ్యవసాయ శాఖ అధికారులు ఏమన్నా వీటిని నియంత్రించగలిగితే చాలా రైతులకు ఏమన్నా ఉపయోగపడుతుందని ఈ వీడియో తీస్తున్నాను. నాకైతే చిత్రంగా అనిపించింది. అసలే జిల్లేడు ఆకులు టాక్సిక్ విషపూరితంగానే ఉంటాయి కాబట్టి వాటిని ఇవి ఎంత హాయిగా ఈజీగా కర్రకర్ర నమిలి మింగేస్తున్నాయి. ఇంత భయంకరంగా అవి ఆకులను అంత లావు విషపు ఆకులనే తింటుంటే మామూలు పంటలను ఉంచుతాయి అసలు ఇవి? ఇలా అయితే చాలా ఇబ్బంది అవుతుందేమో. మరి వీటి నివారణకు ఏమన్నా జాగ్రత్త చర్యలు చెప్తే రైతులు ఏమన్నా జాగ్రత్త పడతారని. కానీ వీటి దాడి మామూలుగా లేదు. ఆకులను మనుషులు కదా నమిలినట్టే నమిలి పడేస్తున్నాయి. మీరు వీడియోలో మధ్య మధ్యలో చూడొచ్చు, అవి ఎలా తింటున్నాయో కూడా నేను జూమ్ చేసి చూపెట్టే ప్రయత్నం చేశాను. చూడండి ఏ విధంగా ఉంటాయి కీటకాలు. మీకు నచ్చితే చూసి రైతులందరికీ షేర్ చేయండి, జాగ్రత్తగా ఉండమని చెప్పండి. శుభం.